ఆ టైంలో మనం భయపడాల్సిన పని లేదు. శోధన కాలంలో నేను మిమ్మల్ని తప్పించేదను అంటాడు. అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో దేవుడు మనం తప్పిస్తాడండి, మనకు తోడుగా ఉంటాడు. కొద్ది కాలం శ్రమలు, ఆ శ్రమలు కూడా మనం తట్టుకోలేనంత కాదు, ఎప్పటికప్పుడు దేవుడే పోషించుకుంటూ ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. చాలామంది ఇప్పుడు పడే శ్రమలు చూసి అమ్మో తాలుకోలేం, అమ్మో ఉండలేం అంటున్నారు. శ్రమలకే సిద్ధపడాల సంఘం. హల్లెలూయా. కొంతమందికి ఆశీర్వాదాలు కావాలా, పలుకు ఎమ్మటి పలుకు ఆశీర్వాదం రావాలా. నువ్వు బిల్డింగ్ కట్టబోతున్నావు, 3 బిల్డింగ్లు కడతావు, నీ ఇంట్లో బల్ల మీద 4 కిచెన్స్ ఉంటాయి, 4 కారు తాళాలు ఉంటాయి. హల్లెలూయా. నువ్వు పెట్టిన వ్యాపారం అభివృద్ధి అయిపోతుంది, రాష్ట్రాలకు వెళ్ళిపోయింది, బిలియనీర్ అవుతావు. నువ్వు పట్టిందల్లా బంగారం అయిపోయింది. ఇలాంటివి చెప్తే ఏం సరదానో. హల్లెలూయా. నిజంగా గ్లోరీ గ్లోరీ దేవా, నన్ను దీవిస్తున్నందుకు నీకు స్తోత్రం. హల్లెలూయా. ఇట్లా కోరుకోవాకండి, శ్రమకు సిద్ధపడండి, మనకి క్షేమం. స్తోత్రం కలుగును గాక. ఇంకో బోధ కూడా ఉంది, అసలు శ్రమలు మనకు లేవని సంఘానికి. ఏం బోధ అంటే, లోకస్తుల్ని సాతాను వాడి మనుషులను వాడే శోధించుకుంటాడా? ఆల్రెడీ వాడి వశంలో ఉన్నారు, ఎవరిని శ్రమ పెడతాడు వాడు? మరి ఎవరు శత్రువులు వాడికి? పరిశుద్ధులు కదా. పరిశుద్ధుల ఓర్పు అందులో కనబడి అన్నాడు కదా. హల్లెలూయా. వాడి మనుషులను వాడు శోధించుకోడు కదా. సంఘం శ్రమల్లో ఉంటుందండి. 3.5 సంవత్సరాలు సంఘం శ్రమల్లో ఉంటుంది. అయితే దేవుడు మనకు తోడే ఉంటాడు. స్తోత్రం కలుగును గాక. దేవుడు మనకు తోడే ఉంటాడు.